హలో ఫ్రెండ్స్, నేను మీ Andhra Telangana Weatherman మాట్లాడుతున్నాను. ఈ వీడియోలో ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల్లో వాతావరణ పరిస్థితి ఎలా ఉంది, రాబోయే రోజుల్లో తెలుగు రాష్ట్రాల్లో వాతావరణ పరిస్థితి ఏ విధంగా ఉంటుంది, పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేస్తారని కోరుకుంటున్నాను. ఇక్కడ వాతావరణ పరిస్థితి గమనించినట్లయితే తెలంగాణకు ఆనుకొని రాయలసీమ మీదుగా ఒక ఉపరితల ఆవర్తనం కొనసాగుతుంది. దీని ప్రభావంతో మనకు ఒక 4 రోజులు 5 రోజుల కింద నుంచి వర్షాలు రాయలసీమలో కానీ తెలంగాణలో కానీ చాలా చోట్ల వర్షాలు పడుతున్నాయి. ఈ వర్షాలు రాబోయే 2 రోజులు, 2 లేదా 3 రోజుల్లో తగ్గుముఖం పట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. అది కూడా ఓన్లీ రాయలసీమలో మాత్రమే. తెలంగాణలో మాత్రం కొనసాగుతూనే ఉంటాయి వర్షాలు. ఎందుకంటే మనకు తెలంగాణ మీదుగా నెక్స్ట్ అంటే రాబోయే 12 లేదా 13వ తేదీన బంగాళాఖాతంలో ఒక అల్పపీడనం ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. దీని ప్రభావంతో తెలంగాణ ఉత్తర కోస్తాంధ్రలో మాత్రం వర్షాలు పుంజుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే మనకు రాయలసీమ మీదుగా ఇంతకాలంగా ఒక ఉపరితల ఆవర్తనం కొనసాగింది. అది ప్రజెంట్ ఇప్పుడు తెలంగాణకు ఆనుకొని కోస్తాంధ్ర మీదుగా కొనసాగుతుంది. దీని ప్రభావంతో మనకు ఈరోజు 9, 10, 11 దాకా రాయలసీమలో అక్కడక్కడ మోస్తరు నుండి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఆ తర్వాత వర్షాలు తగ్గుముఖం పట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇది పక్కన పెడితే మనకు రాబోయే రోజుల్లో వర్షాలు ఏ విధంగా ఉంటాయి? రాబోయే రోజుల్లో వర్షాలు చూసుకుంటే రాయలసీమలో తక్కువ వర్షపాతమే నమోదయ్యే అవకాశం ఉంది. అంటే మనకు ఈరోజు 9, 10, 11, 11 దాకా వర్షాలు అక్కడక్కడ మోస్తరు నుండి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. కానీ తెలంగాణ ఉత్తర కోస్తాంధ్రలో మాత్రం అల్పపీడన ప్రభావంతో వర్షాలు జోరందుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే 13, 14, 15, 16, 17 అంటే మనకు 13, 14, 15, 16, 17 దాకా ఈ అల్పపీడన ప్రభావంతో మోస్తరు నుండి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. వచ్చే 24 గంటల వాతావరణ పరిస్థితి గమనించినట్లయితే వచ్చే 24 గంటల్లో కూడా కడప, సత్యసాయి, అనంతపురం, కర్నూలు, నంద్యాల మరియు పుట్టపర్తి ఈ ప్రాంతాల్లో అక్కడక్కడ ఉరుములతో కూడిన వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. అది కూడా రాత్రి వేళల్లో చాలా ప్రాంతాల్లో ఉరుములతో కూడిన వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. ఈ వర్షాలు రాబోయే 24 గంటలు అంటే రాబోయే 48 గంటల వరకు మోస్తరు నుండి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. అంటే ఈరోజు 9, 10, 11, 11, 11 రోజు వరకు అంటే 11 దాటే వరకు మనకు రాయలసీమలో చాలా ప్రాంతాల్లో ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. కానీ తెలంగాణలో మహబూబ్ నగర్, గద్వాల్, మరియు నారాయణపేట్, నల్గొండ, వికారాబాద్, హైదరాబాద్, సంగారెడ్డి, వరంగల్, ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిజామాబాద్ ఈ జిల్లాల్లో అక్కడక్కడ మోస్తరు నుండి భారీ వర్షాలు మనకు 11, 10, 10, 11, 12 ఈ డేట్ల మధ్య కనిపిస్తుంది. కానీ మనకు 12, 13 అంటే 13 తేదీ నాటికి మనకి బంగాళాఖాతంలో అంటే పశ్చిమ బంగాళాఖాతంలో ఒక అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉంది. ఈ అల్పపీడన ప్రభావంతో వర్షాలు ఉత్తర కోస్తాంధ్ర, ఉత్తర తెలంగాణ, తూర్పు తెలంగాణలో జోరందుకునే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. రాబోయే 10 రోజుల వాతావరణ పరిస్థితి ఇప్పుడు తెలుసుకుందాం. రాబోయే 10 రోజుల వరకు వాతావరణ పరిస్థితి గమనించినట్లయితే మనకు 13th అంటే ఈ నెల 13వ తేదీన ఒక అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉంది. దీని ప్రభావంతో ఉత్తర తెలంగాణ, తూర్పు తెలంగాణ, ఉత్తర కోస్తాంధ్రలో భారీ నుండి అతి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. కానీ రాయలసీమలో మాత్రం 12 అంటే 11 దాకా ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. ఆ తర్వాత వర్షాలు తగ్గుముఖం పట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే తగ్గుముఖం అంటే పూర్తిగా తగ్గుతాయని కాదు, అప్పుడు అంటే భారీ వర్షాల కన్నా తక్కువ వర్షాలు అంటే మోస్తరు నుండి తక్కువ వర్షాలు నమోదయ్యే అవకాశాలు రాయలసీమలో కనిపిస్తుంది. కానీ రాయలసీమలో మాత్రం 11, 12 దాకా వర్షాలు కొనసాగుతాయి. కానీ మనకు 13th మాత్రం పశ్చిమ బంగాళాఖాతంలో ఒక అల్పపీడనం ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. దీని ప్రభావంతో ఉత్తర తెలంగాణ, తూర్పు తెలంగాణ, మధ్య తెలంగాణ, ఉత్తర కోస్తాంధ్రలో మాత్రం భారీ నుండి అతి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. నెల 13 తర్వాత మనకు యాక్టివ్ మాన్సూన్ సీజన్ అంటే పశ్చిమ గాలులు మరి పుంజుకోనున్నాయి. దీని ప్రభావంతో మనకు పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఒక అల్పపీడనం ఏర్పడిన తర్వాత మనకు యాక్టివ్ మాన్సూన్ సీజన్ స్టార్ట్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. దీని ప్రభావంతో ఉత్తర తెలంగాణ, తూర్పు తెలంగాణ, ఉత్తర కోస్తాంధ్రలో వర్షాలు జోరందుకోనున్నాయి. ఇది అండి ఇవాళకు ఉన్న వాతావరణ పరిస్థితి. మనకు రాబోయే 3 రోజుల వరకు రాయలసీమలో భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. ఆ తర్వాత ఉత్తర తెలంగాణ, తూర్పు తెలంగాణ, మధ్య తెలంగాణ, ఉత్తర కోస్తాంధ్రలో అక్కడక్కడ మోస్తరు నుండి భారీ వర్షాలు ఈ 12 అంటే 13 తర్వాత తెలంగాణ, ఉత్తర కోస్తాంధ్రకు భారీ వర్ష సూచన ఉంది. ఇది అండి ఇవాళ ఉన్న వాతావరణ పరిస్థితి. ఈ వీడియోని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేస్తారని కోరుకుంటున్నాను. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.